బిడ్డారో దయగల బిడ్డారో ఇక నమ్మది నమ్మది నా మనసు నమ్మది
నమ్మది నమ్మాలి నమ్మది నమ్మాలి.
బిడ్డ శకుంతలవ్వ. ఇద్దరు కొడుకులతో కోడళ్ళు ఉండంగా ఆడవిల్ల ఫలము కావాలంటే ఆడవిల్ల పుట్టినాక నీ భర్త పానం పోతుందంటే భర్త పానం పోయిన పర్వాలేదు, భర్త జీవనం పోయిన పర్వాలేదు, ఆడవిల్ల ఫలమేయమంటున్నారు. కాకోల కన్ను మూయి పిట్టోల నోరు తెరువు రెండు వస్త పాదాలు దగ్గర పెట్టు అన్నాడు. కాకోల కన్ను మూసినాక పిట్టోల నోరు తెరిచినాక రెండు వస్త పాదాలు దగ్గర పెట్టినాక గానాడు లోకాల లోకాల శంకరుడు జంగమేశం మీద సంక జోలల్లకెళ్ళి ఆడవిల్ల ఫలం ఖర్జూర ఫలము తీసి అంగిలి లోపల ఫలం ఎత్తున్నాడు ఆ శంకరుండు. నవిలాక బాలమే నడిచిపోతా ఉన్నది. అల్లవల్ల ఏయ్ నవిలాక బాలమే నడిచిపోతా ఉన్నది. ఆలోక సంగము ఏమంటా ఉన్నాడు? ఆలోక సంగమే ఏమంటా ఉన్నాడు? ఆడపిల్ల ఖర్జూర బలము తీసిండు, అంగిళ్ళ లోపల వేసిండు. లోకాల లోకాల శంకరుడు జంగమేశం మీద నా బిడ్డ కడుదూడ చెట్లు అంగుతున్నాయి, గుట్టలు అంగుతున్నాయి అని. ఇక మటాన మాయమే జంగము మాయే. ఏయ్ మటాన మాయమే జంగము మాయే. ఆలోక సంగము భూలోకం విడిసేనా. గిల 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 లోకాల శంకరుడు ఏమనాడు గుల్లల లింగం అవుతున్నాడు. లోకాల శంకరుడు పాడుబడ్డ గుల్లల్ల అడవిల్ల ఫలమేసి యములాడ గుల్లల్ల గుప్తమైపోతున్నాడు యములాడ రాజన్న. ఇక పాడుబడ్డ గుల్లల్ల అడవిల్ల ఫలము తీసుకున్న తల్లి ఆడవిల్ల ఫలానికంట రంగా కలకల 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 కన్నీరు తీసుకుంటూ వచ్చిన శకుంతలాదేవి జంగమయ్య చేత పాడుబడ్డ గుల్లల్ల ఆడవిల్ల ఫలము తీసుకుంది. కిలకిల కిలకిల కిల నవ్వుతుంది. భర్త బేటికి వచ్చింది, భర్త బేటికి వచ్చింది. నాదా ప్రాణేశ్వర, భర్త గండాన ఆడవిల్లను ఒప్పుకున్న ముచ్చట నా భర్తకు చెప్తే ఇక్కడనే గుండాగి సత్తడే. ఈ ముచ్చట నా భర్తకు చెప్పను అన్నది. ఆడవిల్ల ఫలము తీసుకున్న సంబరంలో పడ్డది, సంతోషంలో పడ్డది శకుంతలవ్వ. నాదా ప్రాణేశ్వరమునకు ఆడవిల్ల ఫలము దొరికింది, మన ఇంటికి పోదమా అని ఇద్దరు ఆలుమగలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా లో ఇళ్ళ బేటికి ఎట్ల బయలుదేరుతున్నారు అడవిల్ల ఫలము తీసుకొని.
అగు అమ్మవారు వాడి విల్లా సంబరపడుకుంటా సంతోషపడుకుంటా నాదా ప్రాణేశ్వరం మనం వెళ్ళిపోదామా అని భర్తని ఎంబడి పెట్టుకొని నాగా పట్టవయ్య నాగబండ్లు దేవబండ్లు కట్టువాని బండి లోపల భార్య భర్తలు కూర్చుండి అనుకున్న పట్నం ఎట్లా పోతున్నదే ఓ రామ రామ.
ఎట్లా పోతున్నారు?
ఏయ్.
ఓరి కస్తూరి కాలు వల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
కస్తూరి కాలు వల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
పాల్వై గొల్లబామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి పాలన్నావయ్యే రాత్రి
పాల్వై గొల్లబామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి పాలన్నావయ్యే రాత్రి
పాల్వై గొల్లబామ
రాత్రి పరన్నావయ్యే రాత్రి పరన్నావయ్యే రాత్రి
ఇయ్యా పాలు మా ఇంట్లో రాత్రి పాసమందిరమో రాత్రి
వండినవా రాత్రి పాశ వండినవా రాత్రి
తెలుగువై గొల్లబామ రాత్రి పెరగల్లావయ్యే రాత్రి
రాత్రి పెరగన్నావయ్యే రాత్రి పెరగన్నావయ్యే రాత్రి
పెరుగు మా ఇంట్లో రాత్రి పెద్దలాకిచ్చినాము కిట్టయ్య పెద్దలాకిచ్చినాము.
ఇచ్చినాము కిట్టయ్యా.
భార్య భర్తలు ఇద్దరు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా తలముల్ల పట్నం ఏనాడు వచ్చిందో అగో అమ్మవారు వాడవిల్ల అబ్బా అబ్బాయి వల్ల ఈ లోపల ఇద్దరు కొడుకులతోనే అడవిల్ల సంతాన ఫలం దొరికిందా అని సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది.
ఆ ఆ
అమ్మవారు అడవిల్ల అత్తేరే రాకడ ఎరుగురు దాసు వాళ్ళు కళ్ళ చూసిర్రు.
ఆ
అమ్మా దాసులాలా, నేను పోయిన నుంచి మీరు బాగున్నారే?
ఏయ్. ఆ బాగానే ఉన్నా అమ్మా. నువ్వు వేయిన పని ఏమైంది?
అమ్మా దాసి, నేను వేడకాడ పూత ఊసి కాతగాసి పండయిందమ్మా.
ఆ పంట అయితే తేరితే లచ్చక్క భాగ్యక్క పద్మ కొడలు తేరి కోసుకొని తిను.
ఏయ్!
కొడలేందుకే
అరే నువ్వు జాపాలు తెచ్చావు, చేపులు తెచ్చావు, మర్చిపోక ఒక్కాయ కోసుకొని తిందావా డిసైడ్ అయినావమ్మా.
అమ్మా దాసి, అది తినే ఫలం కాదే, సంతాన ఫలం ముక్తి ఫలం దొరికిందో అంటున్నా.
ఓ
ఏ అవ్వ దాసి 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 అంటున్నావు, దానికి పేరు లేదా అనవ్వ?
ఆహా ముక్తి ప
అయ్యో ఏం పేరమ్మని పేరు?
అయ్యో నా పేరంటే పేరే అవ్వా. నా పేరు ఇంటికి బయటికి ఇంటికి బయటికి ఓ ఇసురుక తారా అందరు. ఇక కాసు గిలాసుల శోభరానందరు, ఇస్టీల్ గిలాసుల చిన్నరానందరు, పొద్దు పొడుపుల పద్మరానందరు, ఇక జయ ప్రదా ప్రదా
ఆహా ఆ ఏయ్!
జయప్రద.
జయ ప్రదాందురు, జయ సుధాందురు.
ఆ
ఇక మా వాళ్ళు ముద్దు కెట్టుకుర్రు, అద్దాల పెద్ద మొద్దు రంగిసు అందరు.
అబ్బా.
ఇక బాబాకు పెట్టుకుర్రు బాను ప్రియ అందరు.
ఆ
నిజంగా నా పేరంటే పేరేనుల్లా.
ఏం పేరు?
ఏం పేరే?
ఇక ఓ బుజ్జి,
ఏంటిదే?
ఏం పేరు?
ఓ బుజ్జి,
బుజ్జమ్మ.
ఓ బుజ్జమ్మ.
బుజ్జ మనకు లంజే.
అమ్మా నీ ఒక పాడు కానీ సంస్కృతం బంధు.
అబ్బా నా ఈడేం పోయింది, నా జోడేం పోయింది.
ఆ, ఆ.
ఇప్పుడే నా సిగురు సిగురు చిన్న వయసు పక్క పదహారేళ్ళ మగవనైంది నేను.
ఎవరు నువ్వా? ముసల్దానను పదహారేళ్ళ పడుచు పిల్ల.
మొదవ పుణ్యశ్రీలైంది. భార్య భర్తలు పెట్టుకుని కంచుడు కసుడు పిలుపులు తెలివై రావాల చెక్క. మగవారు గట్లత్త రెండు గల గ్యాబిడిసి గట్టే చూస్తాడు అనుకుంటా గిడి చూస్తా నా ఎంగుతనం తీసుకుపోయి అసలు డొక్కు ముసలవ కింద ఎత్తివి. అట్లా విలువ రాదు.
ఆమె ముసలి కాదే, ఇంకో సంవత్సరం అంతా నీకే పింఛన్ వస్తుంది.
అట్లా కాదు కానీ
బీడీల పింఛన్ ఎక్కారా?
మేటం చేస్తుండు.
అయ్యేది అవా
అమ్మా దాసి, నేను నిన్న మొన్న లెక్కనే ఉన్నానే.
వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకున్నావు? పత్త పత్త సాయ కొడుతున్నావు, పశువు వల్లే సాయ కొడుతున్నావు. ఇక టోటల్ గా చెప్పాలంటే నీ డెక్కి రేసనే మారింది. నువ్వు కింద సన్నము మీద సన్నము, ఈ ఊరి గౌన్లు ఇచ్చాడు బొమ్మగట్టట్టే.
పాడు కానీ
గట్ల అంటే ఏమన్నట్టే?
అవి ఏమన్నట్టు అంటే ఏందవ్వా, సీసీ రోడ్డు మీద సీడి బిరేకున్నట్టే ఉంటివి, ఎక్స్ రోడ్డు మీద పెద్ద బిరేకున్నట్టే ఉంటివి. కాదా బావా?
అమ్మా దసులాల, అమ్మా దాసులాల, ఇవల్ల ఈరో లోపల అమ్మవారు వాడవిల్లకు అగో పాడుబడ్డ గుడి లోపల జంగమయ్య ఇచ్చిన సంతల ఫలం అమ్మవారు ఓడి కట్టుకున్న వరకు అమ్మవారు అడవిళ్ళకు పండు తిన్న తల్లికి ఫలం అయిపోతున్నది. అగో గంటల గడియలు ఎట్లా నిండుతున్నాయి ఓ రామ రామ,
రామ రామ
ఎట్లా నిండుతున్నది.
ఏమ్మా
పుట్ట మీది కొమ్మ పువ్వులారమ్మ,
దుబియో పువ్వులారమ్మా దుబియో
ప్రియ కట్ట మీది
నిమ్మకాయలారమ్మా దుబియో కాయలారమ్మా దుబియో
ముగులెత్తి గడియల్లా ఒకరింపులాయే,
దుబియో ఒకలి పులాయే దుబియో
రెండెత్తి గడియల్లా రేణ వాళ్ళు
గడియల్లా రేణువలు గోరే దుబియో రేణువలు గోరే దుబియో
మూడెత్తి గడియల్లా ములక పళ్ళు ఓరే,
దుబియో ములకమలు గోరే దుబియో
ఇక తొమ్మిదెత్తి గడియలు తల్లికి నిండా పట్టే,
దుబియో తల్లి నిండా దుబియో
బట్టంతా పసుపాయ బాలంతారు పచ్చే, బాలంతారు పచ్చే.
రూపాయే బాలత రూపాయే దుబియో రూపాయే దుబియో.
అమ్మ దాసి, మీ ఊర్లో అయ్యోళ్ళన్నా మంత్రసాలు ఉంటే తోలుకురా పోయే.
ఉన్నారా? ఈ గుండన పల్లె ఇక్కడ మంత్రసాన్లేవా ఉన్నారా?
లేరు లేరాలు ఉన్నారాలు.
లేదట.
ఆ మీద కట్టుకున్నా కాదు పోషమ్మ కట్టు మరి
ఉన్నారా అవ్వా?
అమ్మ దాసి తొలకరా పోయే.
కానీ కానీ
నెట్టగా
అమ్మ దాసులాలా, నాకు ఆనందం ఆనందం ఆనందం
ఆనందం ఆనందమాయే అమ్మలాల ఉదాసులాల
ఇక
ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలాల ఉదాసులాల
అమ్మలారా ఉదాసులారా.
ఇది ఎంత రంగుల పిండమమ్మ అమ్మలాల ఉదాసులాల.
ఎంత రంగుల పిండమ్మ అమ్మలారా ఉదాసులారా.
దత్తి ఎదరము కెక్కెన కొమ్మ అమ్మలాల ఉదాసులాల.
ఎర్రమ్మ కేరకమ్మ అమ్మలారా ఉదాసులారా.
దత్తి దూలవారం చూడాలమ్మ అమ్మలాల ఉదాసులాల.
దూలవారము చూడరమ్మ అమ్మలారా ఉదాసులారా.
అవ్వ మడుకో
దత్తి దూలాల తడివరమ్మ అమ్మలాల ఉదాసులాల.
దూలారా తడే వరమ్మ అమ్మలారా ఉదాసులారా.
ఓరవ్వా దత్తి నడుముల కలకల్పవానే ఒళ్ళంతా జల్జల్వానే.
నడుమల్ల కలకలవానే ఒళ్ళంతా జల్లవానే.
ఇయ్యా నడుముల కలకల్పవానే ఒళ్ళంతా జల్జల్వానే.
నడుమల్ల కలకలవానే ఒళ్ళంతా జల్లవానే.
దత్తి ఇంత చేసిన పురుషుడమ్మ అమ్మలాల ఉదాసులాల.
ఎంత చేసిన పురుషురమ్మ అమ్మలారా ఉదాసులారా.
ఇయ్యా ఇప్పుడెక్కడున్నాడే కొమ్మ అమ్మలాల ఉదాసులాల.
ఇప్పుడే ఉన్నాడే కమ్మ అమ్మలారా ఉదాసులారా.
అమ్మ దత్తి ఎవడాల రాజన్నకు కొండగట్టన్నకు ఎలబద్ది పోచమ్మకు మొక్కే.
ఓ ఎవడాల రాజన్న ఎవడాల పోచవ్వ కొండగట్టంజన్న కోరెల్లి మల్లన్న మా దొరసాని కాన్పై మంచిగా మందులు కలిసినట్టు ఉంటే ఇక్కడికి నలుగురు మొగలు తీసుకుపోయి ఎవలాడ కాడ గుండు తీపిచ్చి దారుణం కట్టించ వాంచను.
అమ్మవారు ఆడపిల్ల కడుపు లోపల పిండం ఏనంగా పుట్టాలి ఏనంగా వెలిగల్లా అని కడుపు లోపల పిండమైనా సెలవాల మాదేవా ఏలకు మహారాజా.
చలో
ఈ కడుపు లోపల పిండమైతే కడుపు లోపల పిండం ఏనంగా పుట్టాలి ఏనంగా వెలిగల్లా అని కడుపు లోపల పిండమైన తిక్కనేలు కోరు తీసిందే అమ్మా. తల్లి పొట్టలు వలిగయ్యింది. బంతల పిల్ల బయట పడ్డదో బయట పడ్డదో.
ఓరి మువ్వోల పిల్లనే ముంగడవాడే ముంగడవాడే అల్లవాడే బంతోల పిల్లనే బయట పడ్డదా బయట పడ్డదా. ఓ అక్క ఓ అక్క మన దొరసాని నీళ్ళల్ల పడ్డదే అక్కో.
ఇక పా
అమ్మవారు ఆ తల్లి కన్నమా తల్లి శకుంతల దేవికి అనుకున్నట్టు ఆడి విల్ల పుట్టింది నా తల్లులారా.
కొడురి.
చక్కదన సుక్కోలేలో లబ్బు మేడల్లా లోపటరుగు మిద్దల్లా ఆడి విల్ల ఎప్పుడు పుట్టిందో గానాడు దాసి వాళ్ళ కళ్ళ చూసిర్రు, తల్లికి తానం పోసిర్రు, పిల్లకు తానం పోసిర్రు, తల్లి మురికి తీసిర్రు, పిల్ల మురికి తీసిర్రు అవ్వలాల. అప్పటికి ఇప్పటి గంటల అవ్వలాల. సచ్చిన్నాడు కొత్త బట్ట, పుట్టినాడు పాత బొట్ట అంటారు. పిల్లకు తానం పోసినాక పాత చీరలు తీసుకొచ్చి చీరలు ఇంపిర్రు, పొత్తిళ్ళు వరిసిర్రు, పొత్తిళ్ళ లోపల బిడ్డను వండ పెట్టిర్రు. ఎంత ముద్దు ఉన్నది ఆడవిల్ల అని బిడ్డను తీసుకుపోయి తల్లి చేతుల్లో పెట్టంగానే ఆ అమ్మవారు ఆడవిల్ల శకుంతల దేవి పచ్చి బాలింత బాలింత కట్టె కట్టుకొని చిన్నారి బిడ్డనెత్తుకున్నది.
ఆ నోట ఈ నోట బిడ్డ పుట్ట ముచ్చట కన్న తండ్రి శంకుబోయిని మహారాజుకు తెలవంగానే అబ్బబ్బ నాకు వాడి విల్ల పుట్టిందా అని బిడ్డ దగ్గరికి వచ్చిండు. బిడ్డకు ముద్దు పెట్టిండు. గానాడు భార్యను చూసుకుంటే సంబరపడుతుండు, సంతోషపడుతున్నాడు. ఈ ముచ్చట నేను మంత్రి మల్లన్నకు చెప్పి పట్టణం మీద ప్రజవారందరికీ ఇరవై ఒక్క దినము దాకా ఎక్కడ అన్నం వండుకోవద్దు, కూర వండుకోవద్దు, నా ఇంటి లోపల అన్నం తినిపియ్యాలి, అన్నంలో నా ఇంటి లోపల అన్నం తినాలని పట్టణం మీద ప్రజవారికి చెప్పుతా అని ఓ భార్య శకుంతలాదేవి బిడ్డను ఎత్తుకొని ఇచ్చోడు నువ్వు ఇంటి లోపల నువ్వు ఉండే భార్య అన్నాడు. గిరగిర గిరగిర రాజులకు వచ్చిన రాజ్యమేల పోతాని శంకుపోయిన మహారాజు ఎప్పుడు ఏర వచ్చిండో కురిసి మీద కూర్చొని రణమంట రాజ్యం ఏలుతున్నడే శంకుబోయిని మహారాజు. బిడ్డ పుట్టిన భవల్ల పడ్డది శకుంతలమ్మ, బిడ్డ పుట్టిన ప్రేమల్ల పడ్డది. బిడ్డనెత్తుకొని ముద్దుతున్నది ఎవ్వలాల సంబరపడుతుంది, సంతోషపడుతున్నది శకుంతలాదేవి. ఆ శంకుబోయిని మహారాజు కురిసి మీద కూర్చొని రాజ్యము దేశం ఏలంగా ఆడికి ఆడి విల్ల పుట్టి ముక్కాన మూడేడు గడియలు పడుతున్నాయి. ముక్కాన మూడేడు గడియలు పడంగానే పాడుబడ్డ గుల్లల్ల జంగమయ్య చెప్పిన ముచ్చట ఎవ్వలాల బిడ్డ పుట్టినాక ఏడు మూడు గడియల్ల తండ్రి గండమన్నాడు. ఆ ఆడివిల్ల పుట్టి ఆడికి ముక్కాన మూడేడు గడియలు ఎప్పుడు పడుతున్నాయో కురిసి మీద కూసున్న శంకుబోయిని మహారాజు ఓరి గిర్రాన తిరిగినాడు ఓ దేవుడా,
ఓ దేవుడు
అయ్యా గిరాన దేవుడా,
ఓరి గిర్రాన తిరిగినాడు ఓ దేవుడా.
గిరాన
ఇక ఇసుక వడ్డంబు వాడే
ఇరుసుగా డమ్ము ఆడే గరాదురు.
కోడి పిల్ల సందమురా నారాయణ,
అయ్య కోడి పిల్ల సన్న ఊరయ్య
ఓరి గద్ద పిల్ల సందమురా ఓ దేవుడా.
గద్ద పిల్ల సన్న ఊరయ్య దేవుడా,
ఇక ఇరుసుగా వడ్డంబు వాడేక తండ్రి,
ఇరుసుగా డమ్ము ఆడే తండ్రి.
ఇక కళ్ళల్లో ఏములన్నగాన వత్తరు,
కళ్ళల్లో ఏమో అన్నగాన పడతారు,
ఇక కళ్ళల్లో ఏములన్నగాన వత్తరు.
ఇక కళ్ళల్లో ఏమో అన్నగాన పడతారు.
ఓరి అల్లి బిక్కిలైతే ఉంది రాజుకు
అల్లు వ్యక్తులు అయితే ఉంది గారాజుకు.
అనుమానం వత్త ఉందే ఎవ్వారా,
అయ్యా అనుమానం వస్తా ఉందే ఎవరారా,
ఓరి లెద్దవంటలు ఎవ్వరాదు రాజుకు.
లేతవంటలేమో రాదు గారాజుకు.
కోడి మెడ లేచినాడు ఓ దేవుడా,
ఆ కోడి వేసినాడు ఓ దేవుడా,
అచ్చవయ్య బాణములు రాజుకు,
అచ్చమయ్య బాణములు గారాజుకు.
ఇక రాజుకు అయితే ఉండే ఎవ్వారా,
అయ్యా రాజుకు అయితే ఉంటే ఎవరారా.
అల్లి బిక్కిలైతున్నదే అవ్వా, అనుమానం వస్తున్నదే అవ్వా, కళ్ళల్లో ఎములు కానత్తున్నారు శంకుబోయిని మా రాజుకు. ఈ ఎములు ఎవలకు కనబడతారో తెలుసునా ఎవ్వలాలా, చచ్చిపోయేటోళ్లకు ఎములు కనబడతారాట, సంకలోపల సంటి పిలగళ్లకు ఎములు కనబడతారాట, ఊరవతల గుట్ల గూపలకు ఊరి లోపల కుక్కలకు ఎములు కనబడతారేనా అవ్వ. చచ్చిపోయేటోళ్ళకు ఎములు కనబడతారు గాని బతికేటోళ్లకు ఎములకు ఎములు కానరారు తల్లులాలా. కళ్ళల్ల ఎములు కానరంగా అచ్చమయ్య బాణాలు గంగ శంకుబోయిన మారాదు కవ్వా.
కురిసి మించేలు కింద వంటలు లేతవంటే లేవతరమైతలేదు, నడతవంటే నడవతరమైతలేదు. ఈ కచ్చీరు కాడ నా పానం ఇక్కడనే పోతుందో, నా జీవం ఇక్కడనే పోతుందో అర దేవుడా. ఇక ఓంట రాజు కాదు ఎవరో,
ఓదారు
అయ్యో మాట రాదు కాదు ఎవరారా,
ఇక రాజు పట్టుకుంటే కాదు భగవంతుడా.
రాజుకుంటే కాదు భగవంతుడా.
మంత్రి మల్లన్న గానాడు కళ్ళ చూసింది రాజవర్య, ఏమైంది రాజా, ఏమైంది రాజా, ఏమైంది రాజా, ఎందుకు పడిపోయినావు రాజా, లేవే రాజా, లేవే రాజా అని రాజును లేపుతా ఉంటే ఓరి లేపుత లేవబోడు గారాజు,
అయ్యో లేబోదరేమోడు గారాజు,
ఇక కన్నెత్తి చూడబోడు ఎవ్వారా,
అయ్యా కన్నెత్తి చూడబోడు ఎవరారా,
ఓరి పన్నెత్తి పలకబోడు గారాజు.
అయ్యో పన్నెత్తి పలకబోడు గారాజు.
అయ్యయ్యయ్యో మన రాజుకేమైంది, కోడి మెడలేసిండు, అచ్చమయ్య జీవనతోని అటు ఇటు ఎత్తున్నాడు, ఏమైంది రాజా, ఏమైంది రాజా, రాజునిక్క చేరి ఇంటికి తీసుకుపోదామా అని నాలుగు దిక్కులా నలుగురు పట్టుకొని శంకుబోయిని మహారాజును గిజగిజ గిజగిజ ఎత్తుకొని లోగిళ్ళ బేడికి తీసుకొచ్చిరవ్వ. ఆ లోగిళ్ళ లోపల ఆ లోలంపు మేడల్లా పచ్చి బాలింత శకుంతలవ్వ అడవిళ్ళనెత్తుకొని బాలింత కట్టు కట్టుకొని సంబరపడుతుంది, సంతోషపడుతున్నదవ్వ. ఇక భార్య ఉన్న బేటికి భర్తను తెచ్చే, భర్తను తెచ్చి భార్య ఉన్న బేటికి భర్తను తీసుకొచ్చి భార్య ముంగట గానాడు శంకుబని మహారాజును వండ పెట్టంగా ఇక చిన్నంగా కళ్ళు తెరిచే శంకుబోయిని
భార్య ఉన్న బేడికి భర్తను వచ్చే భర్తను తెచ్చి అయ్యా చిన్నంగా కన్ను తెరిస్తే దిగ్గుపోయింది.
ఇక రాజు కళ్ళల్ల కాదు ఓ దేవుడా,
ఓ దేవుడా
రాజు కళ్ళ కాదు ఓ దేవుడా,
ఇక ఆడివిల్లవరో అట్టే ఎవ్వారో,
వరాలు
అడవిల్ల వెనకబట్టే ఎవరారా,
ఇక భార్యను చూసినాడు ఓ
దేవుడా
అయ్యో భార్యను చూసినాడు ఓ దేవుడా.
దేవుడా. పచ్చి బాలింత బాలింత కట్టు కట్టుకొని బిడ్డనెత్తుకున్నదవ్వా. చిన్నంగా కళ్ళు తెరవంగా రాజు కళ్ళల్లా బిడ్డనెత్తుకున్న భార్య కళ్ళ పడ్డది. భార్యను చూడంగా శంకుపోయిన మహారాజుకు దుఃఖం ఆగుతలేదు. గుడ్లల్లో నీళ్లు గుడ్లల్లో తిరుగుతున్నాయి. ఓ బామో శకుంతల,
నా బావరా చిన్నదా నా చేకుంతరా,
నేను పోతున్న పోతున్న కాదు నా భార్య,
నా పోతున్న పోతున్నా కాదే నా భార్య,
నాది పానంబు పోతుందేమో నా భార్య,
నాది ప్రాణం పోతులేమో నా భార్య,
నాది జీవనంబు పోతుందేమో నా భార్య,
నాది జీవనం పోతులేమో నా భార్య,
ఇక నీకు నాకు వత్త ఉందే నా భార్య,
నీకు నాకు వద్ద ఉందే నా భార్య,
ఓరి దేవుడేడా వాపుతుండే నా భార్య,
దేవుడేన బాపుతుండే నా భార్య,
ఏ నరుడేడ వాపుతుండే నా భార్యో,
అయ్యా నరుడేన బాపుతుండే నా భార్య,
బతికినంత సేపు కాదు నేను బతకను,
ఆ బతికినంత సేపు కాదా నేను బతికను.
నేనెళ్ళిపోతున్న బావా, అత్తి బిత్త అవుతుంది బావా, అనుమానం వస్తుంది బావా, బతికినంత సేపు నేను బతకనా, పానంబు జీవనంబు పోతుంది. శకుంతలవ్వాలి చిన్న చిన్నగా మాట్లాడుతుండు శంకుపోయిని. ఈ కథ లోపల ఎవ్వలాలా శంకుబోయిని మహారాజు బాణాలు ఎట్లా పోతున్నాయో, శంకుబోయిని మహారాజు జీవనాలు ఎట్లా పోతున్నాయో, ఈ గుండన్న పల్లె గ్రామం లోపల మెడదవారి ఇళ్ళల్లా మెడదులా ఎల్లయ్య బాణాలు వంగ, మెడదులా ఎల్లయ్య జీవనాలు వంగ, ఈ ఎల్లయ్య కనుకున్నాడే అవ్వా. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లెక్క ముగ్గురు కొడుకులు కనుక్కున్నాడు ఎల్లయ్య, ఇద్దరు బిడ్డలు కనుక్కున్నాడు. ఆ ఎల్లయ్య బాణాలు వంగ ఇద్దరు బిడ్డలాది కచ్చనా, ఇద్దరు కొడుకులాది కచ్చనా.
అయ్యో
నేను పోతున్నా పోతున్నా కదరా కొడుకులాలా,
నేను పోతున్న పోతున్నా కదరా కొడుకులారా,
అయ్యో ఇక నేను వాత ఉన్నా కొడుకులాలా,
అయ్యా నేను పోత ఉన్నా కొడుకులారా,
కొడక నా బాగి తీరినాది కొడుకులాలా,
అయ్యా నా బాకి తీరినాది కొడుకులారా,
ఇక నారున వడిసినాది కొడుకులాలా,
అయ్యా నాలో పడితే నాది కొడుకులారా,
నేను మళ్ళొచ్చేదవ్వ కాదు కొడుకులాలా,
నాది మనచ్చదమ్మ కాదు కొడుకులారా,
అయ్యో కొడుకరార పరశురాము నా కొడుకా,
నా కొడుకులారా పరిచరాము నా కొడుక,
నాది కోడాల పద్దువవ్వ పద్దువవ్వ,
అయ్యో కోడార పద్మవ్వ పద్మవ్వ,
నా కొడుకరార నాగభూషణము నా కొడుకా,
నా కొడుకరారు నాకు భోజనం నా కొడుక,
నాది కోడాల రేనవ్వ రేనవ్వ,
అయ్యా కోడాల రేనవ్వ రేనవ్వ,
ఇక నేనెల్లుతున్నగా నా కొడుకులాలో,
అయ్యా నేనెళ్ళదున్న కదరా కొడుకులారా,
అయ్యో నా బిడ్డ గౌరవ్వ గౌరవ్వ,
అయ్యా నా బిడ్డ కోరవ్వ కోరవ్వ,
అయ్యో నా బిడ్డ మల్లవ్వ మల్లవ్వ,
ఆ నా బిడ్డ మల్లవ్వ మల్లవ్వ,
అయ్యో నా బాగి తీరబట్టే మల్లవ్వ, ఇక మీరు చిన్ననాడునే బిడ్డలాలో
అయ్యా నా బాగి తీరబట్టే మల్లవ్వ, మీరు తిన్ననాడునే బిడ్డలారా,
నేను అరవ కట్టంబు వేసి కొడుకులాలా,
మీ అర్వాకట్టంబు ఎత్తి కొడుకులారా,
నేను ఎదురైన పారిపోయి నా బిడ్డలు
అయ్యా ఎదురైన వారి పోయి నా బిడ్డలు
నేను మిమ్మల్ని చదువుకున్న కాదే కొడుకులాలా,
మిమ్మల్ని ఆదుకున్న కాదే కొడుకులారా,
నేను కట్టం పెద్దంగా వేసి నా కొడుకో,
కట్టం పెద్దంగా ఎది నా కొడుక,
నా కడుపు చిన్నంగా వేసి బిడ్డలాలో,
కడుపు చిన్నంగా ఎది బిడ్డలారా,
నేను మిమ్మల్ని చదువుకున్న కాదే బిడ్డలాలో,
మిమ్మల్ని ఆదుకున్న కాదే బిడ్డలారా.
నా బిడ్డలు బతకాలే, నా కొడుకులు బతకాలే, నా అంశం పెరగాలని కొడుకో ఎదురైన పనికోయిరా అయ్యా, హర్వకట్టం వేసి కొడుకో, ఇప్పుడు ఉపాసం ఉండి మిమ్మల్ని నేను చదువుకున్నారా నా కొడుక.
నాకు ముగ్గురు కొడుకులాని, ఇక ముగ్గురు కొడుకు సంబూరపడ్డ సంతోషపడ్డ రబురోరి కొడక నా కళ్ళ ముంగట ఒక్క కొడుకును కొడుకు నేను దాచుకున్నా, ఇద్దరుగా కొడుకులు మీరు ఉన్నారని సంబూరపడ్డ.
కొడుకులాని సంబూరపడ్డా నేను సంతోషపడ్డా రామురాని కొడక నా కళ్ళ ముంగట ఒక కొడుకును కొడక నేను దాచుకున్నా ఇద్దరుగా కొడుకులు మీరు ఉన్నారని సంబూరపడ్డా అట్టపోతే కొడక అక్కలుంటా ఉండు
అత్తపోతే కొడుకు అక్కలుంటా ఉంటూ బిడ్డ రాయా బిడ్డ బిడ్డ గౌరవ్వ,
బిడ్డరావే బిడ్డ బిడ్డరే కొమరవ్వా
బిడ్డ రాయా బిడ్డ బిడ్డ మల్లవ్వ,
బిడ్డరావే బిడ్డ బిడ్డరే మల్లవ్వా
నేను పోతా ఉన్నా బిడ్డలాలా.
నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా
అత్తపోతే మీకు తమ్ములుంటా ఉంటూ
అట్టపోతే మీకు తమ్ములంటా ఉన్నా
తమ్ముళ్ళు పైలమ్మ బిడ్డలాలా.
తమ్ముల్లో పైన తమ్ముల్లో పైన
పోత ఉన్నా బిడ్డ అచ్చటవ్వ కాదు,
పోత ఉన్నా బిడ్డ జగవ్వగారు.
ఓ బిడ్డ గౌరవ్వ, ఓ బిడ్డ మల్లవ్వ, మీ తల్లి మీ నవ్వ ఉంటుందే బిడ్డ, మీ అవ్వ పైలమే బిడ్డ, ఎట్టిది మీ అవ్వ, మీ అవ్వకేమి తెలవదే బిడ్డ. ఓ బిడ్డ గౌరవ్వ, ఓ బిడ్డ మల్లవ్వ, నేనున్న నాటి గోల బిడ్డ, మీరచ్చిపోయే బిడ్డ, మీ అవ్వను చూసి పోర్ర బిడ్డ, మీ అవ్వ పైలవ బిడ్డలాలా. అయ్య కొడుక రారా కొడుకో, కొడుక పని చేద్దాము, కొడుక నాగా భూషణ పోతమున్నా కొడుక, అత్తవాతే మీకు అక్కలుంటా ఉండ్రు, అక్కలు బయలం మామాలు బయలం, నా ఇంటి కాడ మన ఇంటి కాడ పండుగైనా కొడుకో పబ్బమైనా కొడుక అక్కాల కొడుకో ఆడిబిడ్డల కొడక మనిషుండకు కొడుకో బిడదీసుకచ్చి పండుగుల్లా కొడుకో ఎల్లువాటు ఉంటే ఆడిబిడ్డలకు కొడుకో చీరబెట్టు కొడుకో అంతగల్లాకుంటే రైకబెట్టు కొడుకో అంతగల్లకపోతే అంగికాళ్ళు మక్కి అక్కర్లాగానప్పు ఓ కొడుక నాగభూషణము, ఓ కొడుక పరశురాము,
కొడుకరారా కొడుక కొడుక పరిచారము కొడుకనాగా పూజన పోత ఉన్నా కొడక పోతే మీకు ఒకరుంటా ఉండు ఆకలో పైన మనవాలో పైన నా ఇంటి కాడ మన ఇంటి కాడ పండగైనా కొడక ఆ బాబామైనా కొడక అక్కాల కొడక ఆడబిడ్డల కొడక మరి దుండకు కొడక బిడ్డల గంజి పండుగల్లా కొడక వాటు ఉంటే వాడి బిడ్డల కొడక తీరబెట్టు కొడక నీ కథ గల్లకపోతే రేగబెట్టు కొడక అంతగల్లకపోతే అంగీకాల్లో మగ్గి అక్కడలాగా నప్పు.
అరే
గునిపించి గంపడి పెడితే నా కొడుకులు ఎడతలు తుడతారా. ఎల్లువాటు ఉంటే శిరసార పెట్టు కొడక, మీకంత గల్లపోతే అంగికాళ్ళు మక్కుర్రా అయ్యా.
నొచ్చినోటి మాట నా బిడ్డల మీరన్నారనుకో, మా బాపు లేపటికే మా తమ్ములకి మాట అన్నరాని నా బిడ్డలు ఏడతారా అయ్యా. ఏడిసేడి బిడ్డరాను నా కొడుకో,
ఏడు బిడ్డలను నా కొడకు
ఏడవాని కుండ్రి అయ్యలాలా.
ఎడవాని ఎగుంది కొడయలలో
పోతున్న పోతున్న కాదు నా భార్య,
పోతున్న పోతున్నా నా భార్య
నా భార్య మీనవ్వ మీనవ్వ.
భార్య మీరవ్వ మీరవ్వ
చిన్ననాడు మన జంట నా భార్య,
చిన్ననాడు మన జంట నా భార్య
చిలకలాది జంట పసిపోతా ఉన్నా.
సిలకలాది జంట పదిపోతా ఉన్నా
ఐసునాడు మనది మీనవ్వ,
మనది అడ్డబోలా నీడా
అర్థముల నీడ పసిపోతా ఉన్నా.
అడ్డబోలా నీడా పదిపోతా ఉన్నా.
పోలేక జీవి పొల్లాడినాడు, కలకల కన్నీరు తీసుకుంటే ఎల్లయ్య బాణాలు వెన్నాడు, ఎల్లయ్య జీవనాలు వెన్నాడు. కొడుకులాది కాచినట్టు బిడ్డలాది కచ్చినట్టవ్వా, మనవలు మనవరాళ్ళు కంచంత బలగవాది కచ్చినట్టు ఎల్లయ్య బాణం పోలేక జీవి పొల్లాడినాడు. బిడ్డలు ఎట్లాది కచ్చిర్రో, కొడుకులు ఎట్లాది కచ్చిర్రో. ఈ కథ లోపల శంకుబైని మహారాజు బాణాలు వంగ, శంకుబైని మహారాజు జీవనాలు వంగ, అడవిళ్ళను చూసుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా తండ్రి నేను పోతున్న పోతున్న కాదు నా బీడు,
పోతున్న పోతున్నా కాదే నా బిడ్డ
ఇక నిన్ను ఎత్తుకోను కాదే నా బీడ.
ఇక ఎత్తుకొనగాదే నా బిడ్డ.
కలకల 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 కన్నీరు తీస్తున్నాడు శంకుబోయిని మహారాజు. అబ్బబ్బ నా బిడ్డను నేను ఎత్తుకోకపోతే, బిడ్డను ఎత్తుకోని మురిసి ముద్దు నేను ఇయ్యకపోతే రేప రేపటికల్లా నా పానం పోతే, నా జీవనం పోతే, నా బిడ్డకు తండ్రి ఎవలైతారో? తండ్రి లేని పిలగల్ల వేసి, తండ్రి లేని ఆడపిల్లని వేసి నేను వెళ్ళిపోతున్న భగవంత శంకర పరమేశ్వరము, ఆరు నెలలు నేను బతికినా, ఈ ఏడాది పొద్దు నేను బతికినా, నా బిడ్డ అంబాడంగా నేను చూస్తునేమో, నా బిడ్డ బాబాని విలువంగా నేను చూస్తునేమో, బాపన్న పిలుపుకు నేను నోసుకోకపోతే, నా బిడ్డ నొచ్చినోటి మాట నేను వినకపోతే, ముక్కుల పచ్చులారల ముగలాగే ఆడపిల్ల నిడిచిపెట్టి నేను ఎట్లా రావాలరా భగవంతా. ఓ భార్య శకుంతలమ్మ, పచ్చి బాలింత ఉన్నవే బావా, నీ ఈడు వాసి బావా, నీ జీవుడు వాసి బావా, ఇక నేను పోతున్న భార్య అని కలకల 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 కన్నీరు తీసుకుంటే చిన్న చిన్నగా మాట్లాడుకుంటా, మాట్లాడదామంటే మాట్లాడే ఓసర లేకుంటా శకుంతల దేవి పాదాల కాడ కరుణ పానాలు ఇస్తున్నాడు శంకుబోయిని రాజు.
నాదా గప్పుడు భర్త ప్రాణాలు అమ్మా అమ్మవారు వాడవిల్లకు గుండెలకు బిల్లు అంటున్నదో ఓ ఎవ్వలాలా గుండెలకు బిల్లు అంటున్నది అమ్మా, కార్యాలు జల్లుమంటున్నది, నల్లగుండ వలిపోతున్నది నాదా ఓ నాదా ప్రాణేశ్వరా, నాదని ప్రాణం వాయనా నాదా, నాదని జీవనం వాయనా. మన బిడ్డ పుట్టినాక నాదా, మన బిడ్డను నువ్వు ఉడకపోతివి నాదా, నేను పచ్చి బాలంతను నాదా, మన బిడ్డ అతిగాయ ఉన్నదే నాదో, మన బిడ్డ పసిపిల్ల ఉన్నది నాదా, నాదా నీ ప్రాణాలు ఎట్ల వాయనే నాదో, నీ జీవనం ఎట్ల వాయనే నాదా. తల్లి భర్త మీద భర్త ఉంది ఓ దేవుడా,
ఓ దేవుడా,
భర్త మీద భర్త ఉంది ఓ దేవుడా,
ఇయ్య భర్త మీద భర్త ఉంది ఓ
నీవో దేవుడా,
భర్త మీద భర్త ఉంది ఓ దేవుడా,
దేవుడా, ఇయ్య నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
ప్రాణనాథ ఓ నాథ,
నాదా ప్రాణనాథ ఓ నాదా.
నాది వల్లటి రోజులో నా ఓ నాదా.
ఓ నాథ.